YouTube channel చాలామంది క్రియేట్ చేస్తూ ఉంటారు, కానీ YouTube లో ఉన్న సెట్టింగ్స్ చేసుకోరు కాబట్టి వాళ్ళకు వ్యూస్ అనేది రావు. అందుకోసమే నాకు వ్యూస్ రావట్లేదు, అలాగే నా ఛానల్ రికమెండేషన్స్కి వెళ్ళట్లేదు, అలాగే నా ఛానల్ ఫ్యూచర్ ఎలిజిబిలిటీ ఏది కూడా అవ్వట్లేదు, కస్టమ్ థంబ్నెయిల్ పెట్టి రావట్లేదు, ఏది కూడా అవ్వట్లేదు. అసలు ఎందుకు నా ఛానల్కే ఈ విధంగా అవుతుంది, ఏ విధంగా ఇవన్నీ సెట్టింగ్ చేసుకోవాలి, ఇవన్నీ సెట్టింగ్ చేసుకున్న తర్వాత నా మానిటైజేషన్ కానీ ఏ దేనికి ప్రాబ్లం లేకుండా నా ఛానల్కి మంచి రీచ్ ఏ విధంగా తెచ్చుకోవాలి, మంచి అఫీషియల్గా ఏ విధంగా కనిపించేలా చేసుకోవాలని చాలామందికి అయితే డౌట్స్ ఉంటాయి. ఈ వీడియోలో మీకు YouTube లో ఉన్న ప్రతి ఒక్క సెట్టింగ్ మీకు చూపించబోతున్నాను. ప్రతి ఒక్కటి మీరు తెలుసుకోవాలి, అలా అయితేనే మీకు అర్థమవుతుంది. అలాగే మీ ఛానల్ రికమెండేషన్స్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి, అలాగే ఎక్కువ సబ్స్క్రైబర్స్, అలాగే ఎక్కువ వాచ్ టైం, అలాగే ఎక్కువ వ్యూస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకనంటే మన ఛానల్ ప్రొఫెషనల్గా కనిపిస్తుంది కాబట్టి. కానీ అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం. అలాగే మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అలా అయితేనే మీకు అర్థమవుతాయి. లేకుంటే ఒక్క సెట్టింగ్ మిస్ అయినా కూడా మీకు ఖచ్చితంగా ఫ్యూచర్లో ప్రాబ్లం అయితే రావచ్చు. ఇక మనం టాపిక్లో వెళ్ళినట్లయితే YouTube లో మనకు చాలా రకాల సెట్టింగ్స్ అయితే ఉంటాయి కదా. అందులో బేసిక్ సెట్టింగ్ ఏంటి అంటే, నువ్వు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేస్తావు కదా, యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయగానే ఫస్ట్ నువ్వు క్రోమ్లో వైటీ స్టూడియోను ఓపెన్ చేసుకోవాలి. ఇదే బేసిక్ సెట్టింగ్. ఏంటి, ఏ విధంగా ఓపెన్ చేసుకోవాలి, studio.youtube.com అని సెర్చ్ చేసి మనకు డెస్క్టాప్ సైట్లోకి వెళ్ళాలి. వెళ్ళినట్లయితే మనకు వైటీ స్టూడియో డైరెక్ట్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది క్రోమ్ బ్రౌజర్లో. ఓకేనా? అదే ఒకవేళ మీరు కంప్యూటర్లో చేస్తే నో ప్రాబ్లం, మీకు డైరెక్ట్గా అదే విధంగా అయితే వస్తుంది. ఓపెన్ చేసిన తర్వాత మీకు అంతా కూడా కొత్తగా 0 సబ్స్క్రైబర్స్ ఇవన్నీ కూడా కనిపిస్తాయి. అక్కడ మనకు కింద సెట్టింగ్ సింబల్ అయితే కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయాలి. ఓకేనా? దాని మీద క్లిక్ చేయగానే మనకు డైరెక్ట్గా ఫస్ట్ ఆప్షన్ ఏంటి అంటే అందులో జనరల్ మీద ఉంటుంది. ఓకేనా? జనరల్ మీద ఉన్న తర్వాత అక్కడ మనల్ని కరెన్సీ సెట్ చేసుకోమని అయితే అంటుంది. కరెన్సీ అంటే ఒకవేళ నీకు ఫ్యూచర్లో మానిటైజేషన్ ఎనబుల్ అయిన తర్వాత నీకు డబ్బులు ఏ రకంలో చూపించాలి అంటే డాలర్స్లో చూపించాలా, లేకుంటే మన ఇండియన్ రూపీస్లో చూపించాలి. ఎంత సంపాదించావు, ఈరోజు ఎంత సంపాదించావు, రేపు ఎంత సంపాదించావు, అలాగే లాస్ట్ 28 డేస్లో ఎంత సంపాదించాలనేది నువ్వు ఏ విధంగా చూపించాలనుకుంటున్నావు అని అయితే అడుగుతుంది. అక్కడ మనం ఒకవేళ నీకు కావాలనుకుంటే USD select చేసుకోవచ్చు, అమెరికన్ డాలర్ అని, లేకపోతేనో ఇండియన్ రూపీ అని కూడా మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకు ఎందులో కావాలంటే అందులో చూపిస్తుంది. అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత సేవ్ చేయండి. మళ్ళీ సెట్టింగ్ మీద క్లిక్ చేసి సెకండ్ ఆప్షన్ అయితే ఉంటుంది. సెకండ్ ఆప్షన్లలో మనకు ఛానల్ అని పేరు ఉంటుంది. ఓకేనా? సెకండ్ ఆప్షన్ ఛానల్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేయగానే ఫ్యూచర్ ఎలిజిబిలిటీ అని మనకు 3 పైన కనిపిస్తాయి. ఓకేనా? అందులో లాస్ట్ది ఫ్యూచర్ ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. ఫ్యూచర్ ఎలిజిబిలిటీ మీద క్లిక్ చేయగానే అందులో స్టాండర్డ్ ఫ్యూచర్స్ అని, ఇంటర్మీడియట్ ఫ్యూచర్స్ అని, అలాగే అడ్వాన్స్డ్ ఫ్యూచర్స్ అని మూడు అయితే ఉంటాయి. ఓకేనా? స్టాండర్డ్ అనేది ఆటోమేటిక్గా ఎనబుల్ అయ్యి అయితే ఉంటుంది. ఇంటర్మీడియట్ ఫ్యూచర్స్ అయితే ఏదైతే ఉంటుందో అది మనం ఎనబుల్ చేసుకోవాలి. ఏ విధంగా ఎనబుల్ చేసుకోవాలంటే వెరిఫై ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంది అక్కడ, జస్ట్ దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్ అక్కడ ఎంటర్ చేయాలి. జస్ట్ మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయగానే మన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ పోతుంది. ఆ ఓటీపీని అక్కడ మనం సబ్మిట్ చేసినట్లయితే మన మొబైల్ నెంబర్ అనేది వెరిఫై అయిపోతుంది. వెరిఫై అయినట్లయితే మనం 15 మినిట్స్ కంటే ఎబోవ్ వీడియో చేసుకోవచ్చు. అలాగే కస్టమ్ థంబ్నెయిల్ పెట్టుకోవచ్చు. అలాగే మనకు చాలా రకాల ఆప్షన్స్ అనేది వస్తూ ఉంటాయి. అలాగే అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ అనేది ఉంటుంది, అడ్వాన్స్డ్ ఫ్యూచర్స్ అనేది ఉంటుంది. అడ్వాన్స్డ్ ఫ్యూచర్స్ ఎనబుల్ కావాలి అంటే మీరు ఒక 30 సెకండ్స్ వీడియో, ఫేస్ వీడియో కానీ, లేకపోతే మీరు ఏదైనా గవర్నమెంట్ ఐడి ఉంటుంది కదా అది కానీ సబ్మిట్ చేసినట్లయితే మీకు ఇది ఎనబుల్ అవుతుంది. లేకపోతే మనకు ఛానల్ ఏజ్ పెరుగుతూ ఉంటుంది కదా, ఛానల్ ఏజ్ పెరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా అది ఎనబుల్ అవుతుంది. ఇది ఎందుకు ఎనబుల్ చేసుకోవాలి అంటే మనం ఫ్యూచర్లో మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలన్నా, లేకపోతే ఇంకా మనం ఎక్కువ వీడియోస్ అప్లోడ్ చేయాలన్నా, ఎక్కువ లైవ్ స్ట్రీమ్స్ చేయాలన్నా కూడా ఈ అడ్వాన్స్ ఫ్యూచర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఎనబుల్ అయితేనే మనం ఇవన్నీ కూడా ఎలిజిబుల్ అన్నట్టు. అలాగే మనకు అందులోనే మన ఫ్యూచర్ ఎలిజిబిలిటీ ఇవన్నీ అయిపోయాయి కదా, నెక్స్ట్ వచ్చేసరికి అందులోనే అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ అని ఉంటుంది. ఓకేనా? పైన అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ అని ఉంటుంది. అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ మీద క్లిక్ చేసినట్లయితే అందులో మనం మెయిన్ చేసుకోవాల్సింది ఏంటి అంటే మేడ్ ఫర్ కిడ్స్ అని అయితే ఉంటుంది. మేడ్ ఫర్ కిడ్స్లల్లా నువ్వు చిన్న పిల్లల కోసం మాత్రమే చేస్తున్నట్లయితే yes it's made for kids అని, లేకపోతే no it's not made for kids అని. ఇప్పుడు నా కంటెంట్ ఉంది, ఇది చిన్నపిల్లలకు పెద్దోళ్ళకు ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది, అందుకోసమే not made for kids. ఎందుకనంటే ఓన్లీ పిల్లల కోసం చేస్తున్నట్లయితేనే yes it's made for kids. అంటే చిన్న పిల్లల బొమ్మల గురించి, లేకుంటే రైమ్స్ కానీ, లేకపోతే వాళ్ళ వీళ్ళు నేర్పించేవి ఏవైతే ఉంటాయో వాటి గురించి కానీ మీరు చేస్తున్నట్లయితే only for made for kids, yes it's made for kids. అలా కాకుండా మీరు జనరల్ కంటెంట్ అయితే no it's not made for kids అని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత దాన్ని కూడా మనం సేవ్ చేసుకోవాలి. అందులో మన కిందికి వెళ్ళినట్లయితే ఒకటి మానిటైజేషన్ గురించి ఉంటుంది. బట్ ఇది మీకు సపరేట్గా ఒక వీడియో చేస్తే అందులో మీకు క్లియర్గా అర్థమవుతుంది, అది ఇప్పుడైతే చెప్పను. బట్ లాస్ట్ ఒకటి క్లిప్స్ అని అయితే ఉంటుంది. ఆ క్లిప్స్ని మీరు ఎనబుల్ చేసుకోవాలంటే ఎనబుల్ చేసుకోవచ్చు, లేకుంటే దాన్ని ఆఫ్ కూడా చేసుకోవచ్చు. అంటే నీ వీడియో నుంచి ఎవరైనా క్లిప్స్ తీసుకోవాలనుకుంటారు అంటే మనకు క్లిప్ అని మన వీడియో కింద ఆప్షన్ వస్తుంది కదా కటింగ్ సింబల్ తోటి, అలాంటి క్లిప్ అనేది నువ్వు ఎనబుల్ చేసుకోవాలనుకుంటున్నావు వద్దనుకుంటున్నావు అని అడుగుతుంది. ఒకవేళ చేయాలనుకుంటే టిక్ చేయి, లేకపోతే వద్దనుకొని సేవ్ చేయి. ఓకేనా? ఇది ఆటోమేటిక్గా టిక్ అయితే వస్తుంది. అలాగే పైన మనం అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ అలాగే ఫ్యూచర్ ఎలిజిబిలిటీ రెండు తెలుసుకున్నాం కదా. ఫస్ట్ వచ్చేసరికి బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. బేసిక్ ఇన్ఫర్మేషన్లలో కంట్రీ సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ కంట్రీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు చాలామందికి ఇక్కడ డౌట్ అయితే ఉంటుంది. నేను ఒకవేళ అమెరికా, యూఎస్ఏ ఇలాంటివి సెలెక్ట్ చేసుకుంటాను, లేకపోతే దుబాయ్ ఇవి సెలెక్ట్ చేసుకుంటే అక్కడ కరెన్సీలో నాకు డబ్బులు వస్తాయి కదా, అక్కడ యాడ్ రెవెన్యూ ఎక్కువ ఉంటుంది, అక్కడ యాడ్స్ లాగా నా ఛానల్లో పడితే ఎక్కువ రెవెన్యూ అవుతుంది కదా అని ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటారు. బట్ ఏంటి అంటే ఇక్కడ ఓన్లీ ఇది కంట్రీ, నువ్వు మానిటైజేషన్కి కొన్ని కొన్ని కంట్రీస్కి వేరే విధంగా అయితే ఉంటుంది మనకి ఎలిజిబిలిటీ అనేది. ఆ ఎలిజిబిలిటీకి దానికి తగ్గట్టు నీకు వస్తుంది తప్ప వేరే ఏమీ లేదు. అక్కడ యాడ్స్ వస్తాయని లేకుంటే అక్కడ వ్యూవర్స్ వస్తారని ఇలా ఏం లేదు. ఎక్కడ ఏ కంట్రీలో ఉంటావో అది మాత్రమే సెలెక్ట్ చేసుకో. ఇండియా కాబట్టి ఇండియానే సెలెక్ట్ చేసుకున్నాను. అలాగే కింద వచ్చేసరికి కీవర్డ్స్, మన ఛానల్ కీవర్డ్స్ అన్నట్టు. అంటే ఇప్పుడు నీ ఛానల్ పేరు, ఇప్పుడు నా ఛానల్ పేరు we support creators. అంటే ఇక్కడ నేను ఏమేమి సెట్టింగ్స్ అంటే ఇప్పుడు నా ఛానల్ని ఏ రకంగా సెర్చ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఒకటి వి ఓన్లీ వి పెట్టి సపోర్ట్ క్రియేటర్స్ అని సెర్చ్ చేయొచ్చు. లేకపోతే వి కాకుండా మన ఓన్లీ వి కాడ WEE అని సెర్చ్ చేసే వాళ్ళు ఉంటారు. కొంతమందికి స్పెల్లింగ్ మిస్టేక్స్ పోతూ ఉంటాయి చూడండి. కామన్ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏ విధంగా అయితే ఉంటాయో అవి మీరు అక్కడ ఎంటర్ చేయండి. అలాగే మీ ఛానల్ ఏ కేటగిరీదా, అంటే టెక్నాలజీదా, లేకుంటే యూట్యూబ్ టిప్స్ గురించా, లేకుంటే ఏంటి అసలు నీ ఛానల్లో ఏ వీడియోస్ చేస్తావు అనేది అక్కడ నువ్వు ఒక 500 వరకు ఇవ్వచ్చు కీవర్డ్స్ని, అంటే 500 అక్షరాల వరకు. అందులో మీరు ఏమన్నా ఇవ్వాలనుకుంటే మీ ఛానల్ రిలేటెడ్ మాత్రమే ఇవ్వండి, ఏది పడితే అది ఇవ్వకండి. ఆ ట్యాగ్స్ అంటే నీ ఛానల్కి ట్యాగ్స్ అన్నట్టు, ఓకే, నీ ఛానల్ కీవర్డ్స్ అన్నట్టు, నీ ఛానల్ సెర్చ్లోకి రావడానికి మాత్రమే యూజ్ అవుతుంది. నెక్స్ట్ సెట్టింగ్ ఏంటి అంటే పక్కన మనకు అప్లోడ్ డిఫాల్ట్స్ అనేది కనిపిస్తుంది. ఫస్ట్ జనరల్, తర్వాత ఛానల్, తర్వాత అప్లోడ్ డిఫాల్ట్స్ అనేది కనిపిస్తుంది. అప్లోడ్ డిఫాల్ట్స్ మీద మనం క్లిక్ చేసినట్లయితే అందులో బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చేసరికి అప్లోడ్ డిఫాల్ట్స్ అని అయితే ఉంటుంది. అప్లోడ్ డిఫాల్ట్స్ అని అంటే ఇప్పుడు మనం ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తున్నాం, వీడియో కింద డిస్క్రిప్షన్ కానీ లేకుంటే వీడియో టైటిల్లో కానీ ఏదైనా కామన్గా మనకు కావాలి అంటే సోషల్ మీడియా అకౌంట్స్ కానీ లేకుంటే వేరే ఏమైనా ప్లేలిస్ట్ లింక్స్ కానీ నువ్వు ఒక్కసారి ఇస్తే నువ్వు వీడియో అప్లోడ్ చేస్తుంటే ప్రతిసారి అవి ఆటోమేటిక్గా రావాలి అనుకుంటే ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పెద్ద పెద్ద ఛానల్స్ అనుకోండి, వాళ్ళు ప్రొఫెషనల్గా వాళ్ళ డిస్క్రిప్షన్ తయారు చేసుకుంటారు. అలాగే ప్రతి వీడియోకి ఇవ్వాలంటే ఇవ్వలేరు కాబట్టి ఇక్కడ ఈ సెట్టింగ్ చేసుకుని అయితే పెట్టుకుంటారు. ఏంటి టైటిల్లో ఒకవేళ నీకు ప్రతి వీడియో టైటిల్లో లాస్ట్కు మీ ఛానల్ పేరు కావాలనుకోండి, ఇక్కడ నువ్వు నీ ఛానల్ పేరు ఇచ్చినావు అనుకో, ఆటోమేటిక్గా నువ్వు వీడియో అప్లోడ్ చేస్తుంటే అక్కడ వచ్చేస్తుంది. ఒకవేళ డిస్క్రిప్షన్లలో మీ సోషల్ మీడియా లింక్స్ కానీ లేకపోతే ఇంకేదైనా నువ్వు నీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయటం కానీ లేకపోతే ఏమైనా ప్లేలిస్టులు కానీ ఇక్కడ ఇచ్చినావు అనుకో, ఆటోమేటిక్గా నువ్వు వీడియో అప్లోడ్ చేస్తుంటే ప్రతి వీడియోకి వస్తుంది. సేమ్ ట్యాగ్స్ అని ఉంటుంది, ట్యాగ్స్లో కూడా ఇదే రకంగా అయితే ఉంటుంది. నువ్వు ఏ ట్యాగ్ ఇచ్చినా కూడా ఆటోమేటిక్గా నువ్వు వీడియో అప్లోడ్ చేస్తుంటే అందులో వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకు పైన అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ అనేది కనిపిస్తుంది. ఓకేనా, ఎందులో మనకు అప్లోడ్ డిఫాల్ట్స్లో అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ అనేది కనిపిస్తుంది, రెండో ఆప్షన్. అందులో మనం క్లిక్ చేసినట్లయితే అందులో మన వీడియో లాంగ్వేజ్ అని అయితే అడుగుతుంది. ఓకేనా, నేను కింద స్క్రోల్ చేయగానే వీడియో లాంగ్వేజ్ అని కనిపిస్తుంది. వీడియో లాంగ్వేజ్ తప్పకుండా సెలెక్ట్ చేసుకో. నువ్వు తెలుగులో చేస్తున్నావా, లేకుంటే హిందీలో చేస్తున్నావా, లేకుంటే తమిళ్లో చేస్తున్నావా ఏంటి అని అక్కడ నువ్వు లాంగ్వేజ్ అనేది ఇచ్చేయి. ఎందుకనంటే మన ప్రతి వీడియోలో ఈ భాషలో ఇతను ఈ వీడియో చేస్తున్నాడని యూట్యూబ్కు మనం చెప్పడానికైతే యూజ్ అవుతుంది. అలాగే మనం కిందికి వస్తే కామెంట్స్ అనేది కనిపిస్తుంది. కామెంట్స్లలో మనం ఎనబుల్ చేసుకోవాలి. అందులో ఆప్షన్లోకి వెళ్ళి స్ట్రిక్ట్ మీద క్లిక్ చేయాలి. ఓకేనా? స్ట్రిక్ట్ మీద ఎందుకు క్లిక్ చేయాలి అని అంటే ఒకవేళ ఎవరైనా కూడా మన ఛానల్లో వచ్చి బ్యాడ్ వర్డ్స్ ఇవన్నీ వాడుతూ ఉంటారు చూడండి, అవి యూట్యూబ్ ఆటోమేటిక్గా గమనిస్తుంది, వాటిని డిలీట్ చేయడం జరుగుతుంది నువ్వు ఒకవేళ స్ట్రిక్ట్ మీద క్లిక్ చేసినట్లయితే. నెక్స్ట్ కమ్యూనిటీ ఫిల్టర్స్ అని అయితే ఉంటుంది. అందులో ఆటోమేటెడ్ ఫిల్టర్స్ అని ఉంటుంది. అందులో మనం కిందికి స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత బ్లాక్డ్ వర్డ్స్ అనేది కనిపిస్తుంది. అంటే నువ్వు ఏదైనా బూతులు మాట్లాడుతూ ఉంటారు చూడండి, యూట్యూబ్లోకి వచ్చి నీ కామెంట్స్లలో ఏది పడితే అది వాగుతూ ఉంటారు చూడండి, వాటిని పర్టికులర్ కొన్ని బూతులు ఉంటాయి కదా, అంటే ఆడోళ్ళకి ఎక్కువగా యూజ్ అవుతుంది. కొన్ని వాళ్ళని అనవసరంగా ఏంటి మంచిగా ఉన్నా లేకుంటే ఎట్లా అంటే కొంత ఏ విధంగా ఉన్నా కూడా కొంచెం మాటలు అంటూ ఉంటారు. వాటిని మీరు ఏదైతే వర్డ్స్ రావద్దు, మీకు ఈ మాటలు అసలే వద్దు అనుకుంటే వాటిని ఒక నువ్వు అంటే ఎంటర్ చేసినావు అనుకో, ఆటోమేటిక్గా అలాంటి కామెంట్ నీకు ఏదైనా వచ్చిందనుకో యూట్యూబ్ అది ఆటోమేటిక్గా డిలీట్ చేయడం జరుగుతుంది. అలాగే కింద మనకు బ్లాక్ లింక్స్ అనేది కనిపిస్తుంది. అంటే మన కామెంట్స్లలోకి వచ్చి ఎవరైనా లింక్స్ కానీ ఇవన్నీ పేస్ట్ చేస్తూ ఉంటారు కదా, అంటే కామెంట్స్లలో లింక్స్ ఇస్తూ ఉంటారు. ఎవరైనా క్లిక్ చేస్తే వాళ్ళకు ప్రాబ్లం అవ్వచ్చు, హ్యాకింగ్ అవ్వచ్చు. కాబట్టి అలాంటి లింక్స్ వద్దు అనుకొని మనం ఇక్కడ బ్లాక్ లింక్స్ మీద క్లిక్ చేసుకొని మన సెట్టింగ్స్ అనేది సేవ్ చేసుకోవాలి. ఓకేనా? మీరు ఏ సెట్టింగ్ చేసుకున్నా కూడా ప్రతిసారి సేవ్ చేసుకుంటూ మళ్ళీ నెక్స్ట్ సెట్టింగ్లోకి వెళ్ళండి. ఓకేనా? ఇక్కడ మనకు పూర్తయిపోయింది ఏంటి సెట్టింగ్స్ చేసుకోండేది. నెక్స్ట్ ఇక మొత్తం మన ఛానల్ని ప్రొఫెషనల్గా మార్చుకోవడానికి మనకు యూట్యూబ్ ఇచ్చిన ఆప్షన్స్ ఏంటి అంటే కస్టమైజేషన్ అనేది ఉంటుంది. కస్టమైజేషన్ ఎక్కడ ఉంటుంది అని అంటే మనకు ఆ సెట్టింగ్ సాయిగా పైకి మనం చూసినట్లయితే మ్యూజిక్ సింబల్ కనిపిస్తుంది, దానిపైన కస్టమైజేషన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. కస్టమైజేషన్ మనం క్లిక్ చేయగానే పైన బేసిక్ ఇన్ఫో అని అయితే ఉంటుంది. బేసిక్ ఇన్ఫో మీద మనం క్లిక్ చేసినట్లయితే నేమ్ అని కనిపిస్తుంది. నేమ్ అంటే మన ఛానల్ పేరు. ఒకవేళ నువ్వు చేంజ్ చేయాలనుకుంటే చేంజ్ చేసుకోవచ్చు, లేకుంటే స్టార్టింగ్లో నువ్వు క్రియేట్ చేసుకున్నప్పుడు ఏదైతే ఉందో అదే ఉంచుకోవాలంటే ఉంచుకోవచ్చు. నా సజెషన్ ఏంటి అంటే మీరు ఛానల్ నేమ్ సెలెక్ట్ చేసుకునేటప్పుడే ఫస్టే చూసుకోండి హ్యాండిల్ అనేది అవైలబుల్గా ఉందా లేదా అనేది. ఒకవేళ అవైలబుల్గా ఉంటేనే ఆ ఛానల్ నేమ్ని తీసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈ రెండు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు డిస్క్రిప్షన్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, అక్కడ అప్లోడ్ డిఫాల్ట్స్లోకి సెట్టింగ్స్లోకి వెళ్ళినా డిస్క్రిప్షన్ అని వచ్చింది. మళ్ళీ ఇక్కడికి వచ్చినా కూడా మళ్ళా సెట్టింగ్స్ మన డిస్క్రిప్షన్ అని అంటున్నారు. అక్కడేం డిస్క్రిప్షన్, ఇక్కడేం డిస్క్రిప్షన్ అని. ఇక్కడ డిస్క్రిప్షన్ ఏంటి అంటే, మీరు ఏదైనా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి అబౌట్లోకి వెళ్తారు కదా, అబౌట్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆ ఛానల్లో ఏమేమి వీడియోస్ చేస్తారు, లేకపోతే వాళ్ళ సోషల్ మీడియా లింక్స్ కానీ ఇవన్నీ ఇస్తూ ఉంటారు. ఇదంతా కూడా ఛానల్కి డిస్క్రిప్షన్ అన్నట్టు. ఓకేనా? ఇప్పుడు మనం చేసేది బేసిక్ ఇన్ఫర్మేషన్లో కస్టమైజేషన్లో డిస్క్రిప్షన్ వచ్చేసరికి మన ఛానల్ అబౌట్, మన ఛానల్ గురించి అందులో డీటెయిల్స్ ఇవ్వడం. అంటే నీ పేరు, నీ ఊరు, నువ్వు రోజుకి ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తావు, లేకుంటే ఎలాంటి కంటెంట్ చేస్తావు, వాళ్ళకి ఏ విధంగా ఏ టైంలో అప్లోడ్ చేస్తావు, ఇవన్నీ కూడా నువ్వు అందులో ఎక్స్ప్లెయిన్ చేసి, అలాగే మీ సోషల్ మీడియా లింక్స్ కానీ ఇవన్నీ కూడా ఇచ్చుకునేటట్టయితే ఉంటుంది. అలా ఇచ్చినట్లయితే మన డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు ఎవరైతే కొత్త వ్యూవర్స్ వస్తారో అందులోకి వస్తారు, మీ ఛానల్లోకి వస్తారు. అందులో అబౌట్లోకి వెళ్ళిన తర్వాత మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోకి వచ్చి వాళ్ళు అందులో ఫాలో అవ్వటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మీ ఛానల్ ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి తెలుసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇందులో ఇంపార్టెంట్ సెట్టింగ్ ఏంటి అంటే, కిందికి వచ్చినట్లయితే ఈమెయిల్ అని కనిపిస్తుంది. ఈమెయిల్లలో మన మెయిల్ ఐడి అయితే ఇవ్వాలి. ఏ మెయిల్ ఐడి ఇస్తావు? నీ యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో ఆ మెయిల్ ఐడి మాత్రం అస్సలు ఇవ్వకు. ఇక్కడ సెకండరీ మెయిల్ ఏదైనా క్రియేట్ చేసుకొని ఆ మెయిల్ ఐడి ఇవ్వడానికి మాత్రమే ప్రయత్నించు. ఎందుకనంటే ఇది ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది కాబట్టి. ఒకవేళ ఫ్యూచర్లో మీ ఛానల్ మానిటైజేషన్ ఎనబుల్ అయ్యి మంచి సంపాదన జరుగుతున్న టైంలో ఎవరైనా హ్యాకర్ వచ్చి ఈ మెయిల్ ఐడిని కనుక చూసిరనుకోండి, వాళ్ళు హ్యాక్ చేయడానికి చాలా సింపుల్గా ఈజీ అయితే అవుతుంది. వాళ్ళ చేతిలో మనం పలారం పెట్టినట్టయితే అవుతుంది. అందుకోసమే మనం సెకండరీ జీమెయిల్ క్రియేట్ చేసుకొని ఇక్కడ ఇచ్చినట్లయితే ఎవరైనా నిన్ను బ్రాండ్ కనెక్ట్ అవ్వాలి అనుకుంటే ఇక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత ఈ మెయిల్ చూస్తారు, ఆ మెయిల్కి డైరెక్ట్గా కాంటాక్ట్ అవుతారు. ఇది చేయగానే పైన పబ్లిష్ మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత అదే కస్టమైజేషన్లో మనకు బ్రాండింగ్ అనేది కనిపిస్తుంది. బ్రాండింగ్లలో ఫస్ట్ వచ్చేసరికి మన ప్రొఫైల్. ఇప్పుడు మన వాట్సాప్లో డిపి ఎలాగనో, ఇన్స్టాగ్రామ్లో మన ప్రొఫైల్ పిక్చర్ ఎలానో, ఇందులో కూడా ప్రొఫైల్ పిక్చర్ అనేది ఉంటుంది. ఇక్కడ నువ్వు ఏది కావాలంటే అది మంచిగా ఎడిట్ చేసుకో, ప్రొఫెషనల్గా ఎడిట్ చేయి. ఒకవేళ మీకు దీని మీద వీడియో కావాలంటే నేను చేయడానికి ప్రయత్నిస్తాను, ప్రొఫెషనల్ మన ప్రొఫైల్ పిక్చర్ ఏ విధంగా క్రియేట్ చేయాలనేది. దాని కింద మనకు బ్యానర్ అని కనిపిస్తుంది. బ్యానర్ అంటే పైన బ్యానర్ అనేది కనిపిస్తుంది. అందులో మనం మన ఛానల్లో ఏ వీడియోస్ చేస్తున్నాం, ఎలాంటి కంటెంట్, అలాగే నువ్వు అక్కడ ఎంత బాగా ప్రజెంట్ చేస్తున్నావు వచ్చిన వాళ్ళని ఆకర్షించడానికి అనేది ఆ మన లోగో మీద అలాగే మన బ్యానర్ మీదనే ఆధారపడి ఉంటుంది. కింద మనకు వీడియో వాటర్ మార్క్ అనేది కనిపిస్తుంది. వీడియో వాటర్ మార్క్ అని అంటే ఇప్పుడు మన వీడియో ఎవరైనా చూస్తున్నారనుకోండి, వాళ్ళకు కింద కార్నర్లో ఈ ఛానల్ది వీడియో అని వాటర్ మార్క్ లాగా అక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు మనం కైన్ మాస్టర్లో వీడియో ఎడిట్ చేసి ఎక్స్పోర్ట్ చేసినట్లయితే అక్కడ పైన మనకు కైన్ మాస్టర్ వాటర్ మార్క్ ఏ విధంగా అయితే కనిపిస్తుందో మన వీడియో చూసే వాళ్ళకు కూడా కింద వాటర్ మార్క్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ దీనివల్ల బెనిఫిట్ ఏంటి అంటే దీనివల్ల సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. ఒకవేళ నువ్వు ఇక్కడ వాటర్ మార్క్లో నీ ఛానల్ లోగో ఇవ్వచ్చు, లేకుంటే నీ ఛానల్ పేరు ఇవ్వచ్చు ఎడిట్ చేసుకొని, లేకపోతే ఏదైనా సబ్స్క్రైబ్ బటన్ కూడా ఇవ్వచ్చు. అలా ఇచ్చినట్లయితే ఎవరైనా కంప్యూటర్లో నీ వీడియోస్ చూస్తున్నప్పుడు వాళ్ళు మౌస్ని కర్సర్ కనుక ఒకవేళ అనుకోకుండా అక్కడ తీసుకొచ్చినట్లయితే డైరెక్ట్గా అక్కడ నీకు సబ్స్క్రైబ్ చేసుకునే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. దాన్ని మీద క్లిక్ చేయగానే సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారు నీ ఛానల్. ఇది మంచి ఆప్షన్. దీనివల్ల కూడా చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే పెంచుకోవడం జరుగుతుంది. పైన మనకు లేఅవుట్ అనేది కనిపిస్తుంది. లేఅవుట్ ఫస్ట్ ఆప్షన్, దాని మీద క్లిక్ చేసినట్లయితే అక్కడ మనకు ఫస్ట్ అడిగే ఆప్షన్ ఏంటి అంటే మీ ఛానల్ ట్రైలర్ గురించి అడుగుతుంది. మీరు ఛానల్ ట్రైలర్ పెట్టాలనుకుంటున్నారా, పెట్టాలనుకుంటే ఏం పెట్టాలనుకుంటున్నారు అంటే, ఛానల్ ట్రైలర్ అంటే ఎవరైనా మన వీడియోలు చూసే వాళ్ళు ఒకవేళ నీ ఛానల్లోకి వచ్చారనుకోండి, పైన వాళ్ళకు ఏ వీడియో కనిపించాలి ఫస్ట్ ఫస్ట్ అనేది అడుగుతుంది. అక్కడ నువ్వు ఏదైతే నీకు బాగా నీకు రీచ్ వచ్చింది, మంచి వ్యూస్ వస్తున్నాయి అనుకోండి, అది ఆ వీడియో పెట్టడానికి ప్రయత్నించండి. ఎందుకనంటే వాళ్ళు ఒకవేళ ఆ వీడియో చూసారనుకో ఆటోమేటిక్గా నీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంటాయి కాబట్టి. దాని కింద రిటర్నింగ్ సబ్స్క్రైబర్స్ కోసం ఏ వీడియో కనిపించాలని అయితే ఉంటుంది. అంటే ఒకసారి నిన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ నీ ఛానల్లోకి విజిట్ అయితే వాళ్ళకి ఏ వీడియో మీరు చూపించాలనుకుంటున్నారో ఫస్ట్ సారి అనేది అడుగుతుంది. అక్కడ నువ్వు ఏ వీడియో కావాలనుకుంటే ఆ వీడియో ఎక్కువ మనకు దీన్ని కూడా ఎక్కువ రీచ్ ఏదైతే వస్తుందో, సెకండ్ మోస్ట్ వ్యూస్ ఏదైతే వస్తున్నాయో దాన్ని పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకనంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మన ఛానల్లోకి వచ్చారు అనుకోండి, మళ్ళీ ఈ వీడియో కనిపించింది అనుకోండి, ఈయన అన్నీ కూడా మంచి వీడియో చేస్తున్నారని అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. లేకుంటే అన్సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కాబట్టి మనం ఖచ్చితంగా దీన్ని కూడా సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? ఈ రెండింటిని కూడా జస్ట్ యాడ్ మీద క్లిక్ చేయాలి. యాడ్ మీద క్లిక్ చేసిన తర్వాత మన ఛానల్లో ఏదైతే మంచి వీడియో ఉంటుందో అక్కడ మనకు అన్ని వీడియోస్ కనిపిస్తే దాన్ని సెలెక్ట్ చేసుకొని మనం ఓకే చేసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఆప్షన్స్ అనేది క్లియర్ అయిపోతాయి. మన కింద ఫర్ you అని అయితే ఉంటుంది. ఫర్ you అంటే ఇప్పుడు మన ఛానల్లోకి ఎవరైనా కూడా వచ్చిర్రు కొత్త వాళ్ళు అనుకోండి, వాళ్ళకు వ్యూవర్కి తగ్గట్లుగా యూట్యూబే డిసైడ్ చేస్తుంది. అంటే నీ ఛానల్లో ఈ వ్యూవర్కి ఎవరికైతే వచ్చిండో వాళ్ళకు నచ్చే కంటెంట్ నీ ఛానల్లో ఉంటే వాళ్ళకు ఫర్ యూలలో ఆ కంటెంట్ అనేది డైరెక్ట్గా చూపించడం జరుగుతుంది. అలా చూపించడం ద్వారా ఏం జరుగుతుంది అని అంటే ఈయన వ్యూవర్కి నచ్చిన కంటెంటే నీ వీడియోస్ కనిపిస్తున్నాయి, వాళ్ళకు టాప్లలో ఫర్ యూలో కనిపిస్తున్నాయి కాబట్టి వాళ్ళు ఆ వీడియోస్ చూస్తారు.
ఈయన నాకు తగ్గట్టే వీడియో చేస్తున్నాడు, నా ఛానల్కి అంటే నేను చూడాలనుకున్న కంటెంట్కి రిలేటెడ్గానే వీడియో చేస్తున్నారు కాబట్టి ఈయన సబ్స్క్రైబ్ చేసుకుందాం, ఈయన ఫాలో అవుదాం, ఈ వీడియోస్ని లైక్ చేయాలనుకుని అయితే వాళ్ళు లైక్ చేయడం అయితే జరుగుతుంది. అందుకోసమే ఫర్ యూని ఎనబుల్ చేసుకోండి. చాలా పెద్ద పెద్ద క్రియేటర్స్ కూడా దీన్ని ఎనబుల్ చేసుకుంటారు. ఇంకోటి వచ్చేసరికి ఫ్యూచర్డ్ సెక్షన్స్ అని లాస్ట్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఇందులో మన ఛానల్లోకి వచ్చిన తర్వాత మనకు డైరెక్ట్గా మన ఛానల్లోకి విజిట్ అయిన తర్వాత పైన మనకు వీడియోస్ అని కనిపించి కొన్ని వీడియోస్ కనిపిస్తాయి. ఆ తర్వాత కింద షార్ట్స్ అని కనిపిస్తాయి, అందులో కొన్ని కనిపించడం జరుగుతుంది. ఒకవేళ నువ్వు ఇక్కడ యాడ్ చేసుకోవాలనుకుంటే మనం ఇక్కడ యాడ్ సెక్షన్ మీద క్లిక్ చేసి అందులో నువ్వు ప్లేలిస్ట్లో కనిపించాలి అంటే నీ ఛానల్ ఓపెన్ చేయగానే నీ వీడియోస్ అలాగే ప్లేలిస్టులు ఇవన్నీ కూడా కనిపించాలనుకుంటే అక్కడ నువ్వు జస్ట్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇది కనిపించాలి, పాపులర్ అప్లోడ్స్ కనిపించాలి, ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే ఎక్కడ మనం ఛానల్ ఓపెన్ చేయగానే పాపులర్ అప్లోడ్స్ పైన కావాలనుకుంటే ఇది పైకి అనుకుంటే ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో మనం క్లిక్ చేసి మనం దాన్ని ముందుకు వెనుకకు అనుకునే విధంగా అయితే ఉంటుంది. ఇవైతే YouTube లో మనకు ప్రతి ఒక్క సెట్టింగ్ ఇక్కడతోటి వచ్చేసింది. బేసిక్ నుంచి హైయెస్ట్ సెట్టింగ్స్ వరకు ప్రతి ఒక్కటి అయితే వచ్చేసింది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మనం దాని మీద వీడియోస్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నాను. ఇంకా మీకు ఏమైనా సెట్టింగ్స్ ఉన్నాయనిపించినా కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, మనం దాని మీద కూడా సపరేట్గా వీడియో చేసుకొని పూర్తిగా తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నాను. యూట్యూబ్ అన్ని సెట్టింగ్స్ కూడా ఒకటే వీడియోలో చెప్పడం జరిగింది. ఈ అన్ని సెట్టింగ్స్ మీరు ఇప్పుడే మీ ఛానల్లో చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.